కేజీ మటన్ కడిగేసి.
మీనా మీనా
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
ఎలా కడగాలి ఆనంద్?
చెప్పు ఏం చేయాలి మంజు ఇప్పుడు?
నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా, మాట్లాడు ప్లీజ్. నా కర్మ ఇలా కాలిందేంట్రా?
వంట చేయడం చూపి, వంట చేయడం చూపి.
అలాగే మేడం.
నేను వంట చేస్తా, నేను వంట చేస్తా.
నీకెందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
చాలా అందంగా ఉన్నారు ఈరోజు మీరు.
చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే.
Yeah, hi my dear friends.
Hi peeps peeps, how are you?
Peeps peeps. Foreign English అంతా నేర్చుకుంటాం యూట్యూబ్ వీడియోల కోసం. ఈరోజు యాక్చువల్లీ మేము చేయబోయేది ఏంటంటే, కిచెన్లో ఓపెన్ చేసాం కెమెరా. ఏంటంటే యాక్చువల్లీ మా వైఫ్ వచ్చేసి వెజిటేరియన్, వెజ్లో కుక్ అద్దరు కొడుతుందండి. కానీ పెళ్ళైన దగ్గర నుంచి నాకు ఒక్కసారి కూడా ఇంట్లో non veg వండలేదు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా non veg ఐటమ్ అయితే బాగుంటుంది, వెజిటేరియన్ అయితే ఎవరు చూస్తారు అనేసి అన్నాను. ఈరోజు నాకు మా వైఫ్ అనంతపురం స్టైల్లో mutton curry అండ్ ఇంకేంటి
నువ్వు గట్టిగా చెప్పవా, నాకు వినపడదా కొంచెం?
సరే, అది సస్పెన్స్ అండి.
అచ్చా.
సో let's watch funny ఫన్నీగా ఎలా ఉంటుందో.
Only mutton curry అది మా మమ్మీ
చెప్పురా.
రెగ్యులర్గా చేసే ఐటమ్.
ఒక వెజిటేరియన్ non veg ఎలా చేస్తో చూద్దాం. కేజీ మటన్ తీసుకొచ్చాను నా సామిరంగా, కుమ్మేద్దాం రండి. మంజు, కేజీ మటన్ కడిగేసి.
మీనా మీనా
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
ఎలా కడగాలి ఆనంద్?
ఎలా కడగాల? ఇలా నీళ్ళు పోసి ఇలా పిసికి ఇలా కడిగి ఇలా పారిపోయాలి అంతేదా? పెట్టు.
non veg నేను ఎట్లా టచ్ చేయాలో, నేను తినను కదా.
సరిపోయింది. non veg కూర ఉండదా అన్నప్పుడు non veg టచ్ చేయకుండా పని అవుతుందా చెప్పండి? కాదు మంజు, ఇలా తీసుకొని కడగొచ్చు.
చూడు ఒకసారి ఎట్లా ఉందో, ఎట్లా టచ్ చేయాలో దీన్ని.
అయ్యే పని లాగలేదు. సరే నేనే కడుగుతాను రా.
వావ్, చాలా మాట్లాడు.
అవునా మమ్మీ కడగమంటే చిన్నది నాను.
సరే కదా, మీరు తినేది కదా, తిను మొత్తను. ఎక్కడ తెచ్చామది?
షాప్లో తెచ్చాను నాన్న.
మళ్ళా ఎట్లా తెచ్చాను?
అమ్మా అమ్మ డైలాగ్ కూడా నువ్వే ఇస్తున్నావా?
ఎట్లా తెచ్చాను?
సరే అడుగు.
ఎట్లా తెచ్చా?
ఎలాగో తెచ్చా. డైలాగ్స్ ఏంటంటే చాలా ఇంప్రూవ్ అయిపోయాడండి
షాప్లో తెచ్చా.
This boy is a genius.
ఈ మధ్య. షూటింగ్ చేద్దాం పదా అని చెప్పి మేకప్ వేసుకొని రెడీ అవుతాను మా అబ్బాయి. పూజిత్ చెప్పు వాళ్ళకి, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, మా మటన్ కూర తింటాక రండి అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మటన్ ఆరెంజ్ తింటున్నా.
నువ్వు తింటున్నావు అది వాళ్ళని రమ్మను తినడానికి.
నువ్వురా, మనం తిందాం. పెట్టుకున్నావా?
ఓకే కడిగేశాను.
తిందాం.
నాను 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 one biscuit.
వీళ్ళు mutton curry చేయమంటే గ్యాప్లో బిస్కెట్ తింటున్నారండి. Manju Mutton morning nine o'clock చేస్తాను తెప్పించి సాయంత్రం ఫైవ్ వరకు టైం పాస్ చేస్తావా?
Thank you, thank you నాను.
చిన్నపిల్లల బిస్కెట్లు తింటాను చూడండి. చిన్నపిల్లల బిస్కెట్ ఇదిగోండి చేతిలో బిస్కెట్. వాడు చూడండి ఎలా.
Hello hello.
ఏమైంది నాన్న, ఏమైంది? తినేసిందా? ఎందుకు చిన్నపిల్లల బిస్కెట్లు తింటావు కొద్దిగన్నా? లే లే కర్రీ చేయరా. ఇప్పుడు ఏం చేయాలా నెక్స్ట్ చెప్పు, ఏం చేయాలా మంజు ఇప్పుడు?
నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా, మాట్లాడు ప్లీజ్. నా కర్మ ఇలా కాలిందేంట్రా?
ఏందిరా లడ్డు మీ అమ్మ నవ్వుతుంది? చిన్న లడ్డు చిన్న లడ్డు చిన్న లడ్డు.
ఫస్ట్ పెట్టేసి
స్టవ్ మీద కుక్కర్ పెట్టాలా? ఓహో, తర్వాత అదేంటి వెలిగించొద్దా?
కుక్కర్కి అదే వెలిగించిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలా, చేసుకోవాలి.
అది జారిందంటే మూతి మీద పడిద్దేమో.
డైరెక్ట్ ఎందుకు కుక్కర్లో ఫ్రై చేస్తున్నా అంటే కుక్కర్లోనే చేసేస్తాను అనమాట.
కుక్కర్లో చేసేస్తావు అందుకని డైరెక్ట్గా చేసేస్తున్నావా?
ఫస్ట్ చిల్లీస్ కాసేపు వెయిట్ చేయాలి,
చిల్లీస్ నవ్వింది,
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఆయిల్ హీట్ అవ్వకుండానే వేసేయాలనా?
చిల్లీస్ నవ్వింది. ఓహో, ఏమేయాలి మంజు?
ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్,
వన్ స్పూన్ అన్నావు కానీ టూ స్పూన్స్ వేసావు, ఇది చీటింగ్.
అదే వన్ స్పూన్లో సరిగ్గా ఫుల్ చేయలేదు, అందుకోసం మరి నెక్స్ట్ హాఫ్ స్పూన్ పేస్ట్, మరి నెక్స్ట్ చిల్లీ
రెండు మిరపకాయలు. టూ.
చిల్లీ.
ఓకే.
మిమ్మల్ని చూసుకోవడం కాదు, వంట చేయడం చూపి, వంట చేయడం చూపి.
అలాగే మేడం.
మళ్ళీ తర్వాత మళ్ళీ తర్వాత వద్దులే, మళ్ళీ తర్వాత వద్దులే.
నేను ఏమొద్దు?
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషయం ఎక్కడ, ఎండ్రిని ఎక్కడ, నేను చచ్చిపోతా.
రెడీ. మళ్ళీ తర్వాత వద్దంట అబ్బాయి, ఎడిటర్ చూసుకో.
వీడు మన కష్టపెడతా.
అండ్
మొత్తం పల్లి పెట్టేస్తున్నా దాంట్లో.
చాప్డ్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఏం ఆనియన్స్?
చాప్డ్ ఆనియన్స్
చాప్డ్ ఆనియన్స్ అంట. నవీన్ ఓకే చెప్పు, ఏమేం చేస్తున్నావు? ఎంతసేపు ఫ్రై చేయాలా?
ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఓకే, వంట చేసేటప్పుడు హెయిర్ అలా వేసుకోవాలా?
అసలు నేను జుట్టు దువ్వుకున్నానా?
బాగుంది హెయిర్ స్టైల్, చాలా అందంగా ఉన్నారు ఈరోజు మీరు.
చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే.
యూట్యూబ్లో కామెంట్లు వస్తాయిలే. ఎంత అందంగా.
సరే అది ఎడిట్ చేపించేసి కదా, నాకు నచ్చలేదు.
అబ్బో.
సరే, ఫ్రై చేయాలా ఇలా? చెప్పండి.
ఆల్రెడీ నీకు చెప్పా కదా ఆనంద్, బ్రౌన్ కలర్ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడు చెప్పండి?
నువ్వు గట్టిగా చెప్పవా, నాకు వినపడదా కొంచెం?
నెక్స్ట్ ఏం చేయాలి?
ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చి మటన్ వేసుకోవాలి ఇందులోకి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చిన్న చిన్న లడ్డు, చిన్ని లడ్డు, చిన్ని లడ్డు. ఏం చేస్తున్నావు? మటన్ అంతా వేసి కలదిప్పాలా? ఎంత పసుపు వేయాలి?
మటన్ని బట్టి వేసుకుంటాను, కొంచెం పసుపు వేసి
ఓకే, కొంచెం పసుపు వేయాలి కేజీకి, కొంచెం సాల్ట్. మేకప్ ఇది ఒరిజినల్ మామిడి.
బాగా మిక్స్ చేసేసుకుని
ఈరోజు చూడండి ఒరిజినల్.
నన్ను వంట చేసిందిలే.
సరే, వాడినంటే తిప్పుని అట్లా. నువ్వు తిప్పు నాను, తిప్పు, వంట చేయి నాను.
వస్తున్నా.
ఏ తిప్పు, మొత్తం తిప్పు.
నాకు తిప్పేకి రాలే, తిప్పేకి రాలే.
మరి ఎందుకయ్యా నీకు? మమ్మీకి మమ్మీకి నాను.
ఇలా
వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు తిప్పాలా? ఓకే, మటన్ అట్లా వేయగానే వాటర్ వచ్చేస్తాయి. సో వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయే వరకు చేయాలి అంతే కదా? అంతేనంట. ఏది మళ్ళీ మూవ్ అను.
అదయ్యాలా?
ఇది పారిపోయాలా?
బాయ్.
ఇలా వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయిన తర్వాత తీసి చేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది అనమాట. అది మా ఆవిడ చెప్పాలనుకుంది, నాతో చెప్పించింది.
ఆకలేస్తుందని చేసిందా?
అవునమ్మా, ఆకలేస్తుంది, మనం బాగా మటన్ తినాలని చేస్తుంది.
ఒరిజినల్.
I love you Pooji.
Thank you daddy.
ఇలా బాగా ఎగరాలి. బాగా ఎగిరిన తర్వాత ఏం చేస్తో చూడండి.
అండ్ చూడండి ఇక్కడ ఒకసారి వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయేదాకా ఇలా కుక్ చేసుకోవాలి మటన్. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే
చెప్పు.
ఈ పేస్ట్ వచ్చేసి డ్రై కోకోనట్ అండ్ కొరియాండర్తో
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
అందుకోసమే నవ్వొస్తుంది నాకు.
మరి మామూలు చెప్పు, కొబ్బరి అని చెప్పు. డ్రై కోకోనట్ కొరియండర్ అంటే అవును, మీ ఫారెన్ కంట్రీ వాళ్ళకి తెలుసు, మీ ఫారెన్ కంట్రీ వాళ్ళకి తెలుస్తుంది, మాలాంటి.
నీకెందుకు? తర్వాత ఇందులోకి వేసుకోవాలి.
ఇంకే చెప్పలేదు, ఏమేమి వేసావు?
చెప్పినా కదా,
అంతేనా, రెండేనా?
కొంచెం వాటర్ ఇస్తావా
ఓకే, తాగుతావా?
ఇందులోకి వేయడానికి?
చెప్పది.
అండ్ నెక్స్ట్ వాటర్ వేసిన తర్వాత two spoons red chilli powder, కారం కారం పొడి.
కారపొడి కదా, అది చెప్పొచ్చుగా. తర్వాత
నెక్స్ట్ వచ్చి ధనియా పౌడర్,
ఇంగ్లీష్లో చెప్పు మాకు.
ధనియా పౌడర్
ఇంగ్లీష్ ఇంగ్లీష్
అది
ధనియానే అది కూడా
అంత సీన్ లేదు, దానికి ఇంగ్లీష్లో పేరుంది, మరి అది చెప్పు.
కొరియాండర్ పౌడర్
మర్చిపోయింది.
కాదు.
చూడండి మా వాడికి ఎంత తెలివితేటలు వచ్చేసినాయి పెద్దోడికి. చక్కగా స్టూల్ వేసుకొని ఎక్కుతున్నాడు. దాన్ని ఏం చేయాలి? మిక్స్ చేయాలా? కారం కొద్దిగా రెండు స్పూన్స్ సరిపోదు, కేజీ మటన్ కాబట్టి కొద్దిగా వేయండి. అనంతపురం స్టైల్లో మీరు కారం తక్కువ తింటారా?
లేదు, చాలా ఎక్కువ తింటా,
మొగుడిని టార్చర్.
చాలా తక్కువ చేస్తాను, చాలా తక్కువ చేస్తాను.
అల్లుడు కాకపోతే
జోక్. రే బుడ్డోడా, నవ్వండి రా అందరూ, నవ్వండి.
నేను
ఇంకా అయిపోయింది నాను.
నేను వంట చేస్తా, నేను వంట చేస్తా.
నీకు ఎందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉన్నాడు ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని.
ఏం చేస్తావు?
ఇప్పుడు చేస్తా.
అరే లేడీస్ రా వంట చేసేది, జెంట్స్ చేయకూడదు.
నేను చేస్తా.
ఇప్పుడు విజిల్ మూత పెట్టాం కదా మనము, ఇది ఎన్ని విజిల్స్ ఉండాలి?
సెవెన్ ఎయిట్ విజిల్స్ పెట్టుకుంటే మటన్ రెడీ. ఇంకా తినొచ్చు.
ఓ మీ
ఈజీ ప్రాసెసే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఓకే.
అలాగే చక్కటి బగారా రైస్ వండింది మా వైఫ్. ఓందమ్మ పట్టుకుందామని వచ్చింది, ఇది పట్టుకుందామని విజిల్స్ని. ఏది టేస్ట్ చూపి. ఉప్పు తగ్గింది, ఉప్పు తగ్గింది.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఫైనల్లీ రెడీ అయిపోయి ఉంటుందండి. Wow, what a tasty mutton ready recipe. ఒక్కొక్క పీస్ చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందని సంగతి నాకు తెలుసు. రెడీయా మంజు మటన్? ఇది అనంతపురం స్టైల్.
అనంతపూర్ స్టైలే ఇది.
ఓకే,
ఫైనల్గా కొరియాండర్ వేసుకోవాలి గార్నిష్కి. అయిపోయింది, Ready.
అయిపోయిందా? Wow, super. So ఫైనల్గా mutton curry అయిపోయిందండి. చాలా కష్టపడి చేసింది, చాలా బాగుంది చూడడానికి. అండ్ టేస్ట్ కూడా చేశాను, చాలా టేస్టీ అనిపించింది. ఇప్పుడు మేము బగారా రైస్లో దాన్ని తింటూ మీకు నోరు ఊరిస్తాము. నా వైఫ్ తినదు, నేను పెడితే మా అబ్బాయి కూడా తినడు. Thank you Manju. So this is my plate అండి. అలాగే మా వైఫ్ ఇదిగోండి మీకు చూపించలేదు, దొంగ గోంగూర చట్నీ చేసుకుంది అండ్ పెరుగు చట్నీ చేసుకుంది
నా కోసం మాత్రం గోంగూర చట్నీ అండ్ మళ్ళీ ఈ పెరుగు రైతా
చేసుకుంది అనమాట. సో తను తింటుంది.
చేసుకున్నా.
ఎలా ఉంది నాన్న, తిను ఒకసారి.
చాలా టేస్టీగానే ఉంటుంది.
ఫస్ట్ ఫస్ట్ కొబ్బరి ముక్క వచ్చిందండి నోట్లోకి. ఫస్ట్ టైం చేసినట్లేదు. ఒక వెజిటేరియన్ పెళ్లి చేసుకోండి మీరు, non veg అదర కొడతారు. ఈ విధంగా నాకు అది తెలిసింది. మంజు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మటన్ వండావు, మీ మమ్మీ కంటే బాగుంది, అదిరిపోయింది.